హలో ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ పార్క్ మాట. ఈ మధ్యనే రీసెంట్గా కట్టారు. సో అక్కడైతే ఉయ్యాళ్ళు అన్నీ మాట, జిమ్ చేసుకోవడానికి, వాకింగ్, పార్కింగ్ ఏరియా చాలా బాగా కట్టారు. సో వర్షానికి చూడండి ఎలా నిండిపోయిందో, పిల్లలు అదే బురదలో ఆడుతున్నారు చూడండి. సో ఇలా వాటర్ నిండిపోయేటప్పుడు పిల్లల్ని అసలు గ్రౌండ్స్లో కానీ ఎక్కడికి పంపించొద్దు. ఎందుకనంటే చిన్న చిన్న పాములు లాంటివి, తర్వాత కప్పలు ఇలాంటివి ఎక్కువ తిరుగుతాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే పిల్లలకి బాడీ ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది. సో కొద్దిగా కేర్ఫుల్గా చూసుకోండి. చూడండి అసలు ఎలా ఆడుతున్నారు అసలు. సో మీ ఇంటి దగ్గర ఏరియాలో కూడా మ్యాక్సిమం అంటే హెవీ రెయిన్ఫాల్ వల్ల కంపల్సరీగా ఎక్కడైనా సరే ఈ ప్రాబ్లం వస్తుంది. సో పిల్లల్ని మ్యాక్సిమం బయటికి పంపించకండి. Thanks for watching. Okay, bye.